హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Magical Hands and Garden. Magical Hands and గార్డెన్లో ఈరోజు మరొక బ్యూటిఫుల్ వీడియోను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. పిస్తా డొప్పలతోటి అందమైన ఫ్లవర్ బొకేని అయితే చూపించబోతున్నాను. ఇది చూడటానికి చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. చేసుకోవటం కూడా చాలా ఈజీ. మన దగ్గర పిస్తా డొప్పలు ఉంటే చాలు, ఈ ఫ్లవర్ బొకేని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి ఎంత అందమైన ఫ్లవర్ బొకే చేసుకోవటం ఎలాగో ఇప్పుడు చూసేద్దాం రండి. ముందుగా తయారు చేసుకోవడానికి కొన్ని పిస్తా డొప్పలను అయితే తీసుకోవాలి. దీనికి ఇలా ఆరెంజ్ కలర్ వేసుకోండి. నెక్స్ట్ మరి పిస్తా డొప్పలను అయితే తీసుకోండి. దీనికి బ్లూ కలర్ అయితే వేసుకోండి. ఇలా కొన్ని పిస్తా డొప్పలను అయితే తీసుకోండి. దీనికి గ్రీన్ కలర్ అయితే వేసుకోండి. ఇలా త్రీ కలర్స్ వేసుకున్న తర్వాత గ్రీను, ఆరెంజ్, నిండు బ్లూ, ఈ త్రీ కలర్స్ ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒక అట్ట ముక్కను రౌండ్గా కట్ చేసి తీసుకోండి. వన్ ఇంచు ఉండేలాగా ఇలా అట్ట ముక్కను రౌండ్గా కట్ చేసి తీసుకున్న తర్వాత ఇలా గ్లూ స్టిక్ ఉంటుంది కదండి, దాన్ని ఇలా క్యాండిల్ సహాయంతో ఫ్లవర్ వాజ్ లాగా అంటించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫ్లవర్ వాజ్గా అంటించుకోవాలి. ఇది త్వరగా స్టిక్ అయిపోతుందండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, అలా గ్లూని అలా క్యాండిల్లో పెట్టేస్తే కొంచెం కరుగుతుంది. దాన్ని తీసుకొచ్చి ఇలా అట్టముక్క మీద పెట్టి తర్వాత పిస్తా డొప్పను ఇలా అంటించేసుకుంటే నీట్గా అంటుకుపోతుంది. ఇలా ఫ్లవర్ని అయితే నీట్గా రెడీ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా అయితే ఈ ఫ్లవర్స్ని రెడీ చేసుకోండి. ఇలా వన్ బై వన్ నీట్గా అంటించేసుకోవాలి. చూడండి, ఫ్లవర్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇంకొంచెం పెద్ద ఫ్లవర్గా రెడీ చేసుకుందాం. దాని సైడ్ను కూడా ఇలా అంటించేస్తే మనకు ఫ్లవర్ అనేది కొంచెం పెద్దగా కనిపిస్తుంది. ఇంకా చాలా అందంగా కనిపిస్తుందండి ఈ ఫ్లవర్ అయితే. ఇలా గ్లూ అప్లై చేసుకుంటూ ఇలా అంటించుకుంటూ రావాలి నీట్గా. ఎంత నీట్గా వచ్చిందో చూడండి, ఈ ఫ్లవర్ చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి. ఇలాగే మరికొన్నిటిని అయితే రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ ఫ్లవర్స్ చేసుకోవటం కూడా చాలా ఈజీ అండి. ఐదే ఐదు నిమిషాల్లో ఈ ఫ్లవర్స్ని అయితే రెడీ చేసుకోవచ్చు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. దీని మిడిల్లో కొంచెం గ్లూ అప్లై చేసి వైట్ ముత్యాన్ని అయితే అంటిస్తున్నాను. మీరు స్టోన్స్ కానీ లేదా కుందన్స్ కానీ ఏవైనా అంటించుకోవచ్చు మిడిల్లో. ఇలా మిగతా వాటికి కూడా అంటించి పక్కన పెట్టేసుకోండి. చూడండి, ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్కి ముత్యం పెట్టాం కదండి, చాలా చాలా బాగుంది కదండి. ఇలా మొత్తం రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే బ్లూ కలర్ వాటికి కూడా ఇలా కలర్స్ వేసుకొని నిండు బ్లూ కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఆ ఫ్లవర్స్ని కూడా ఇలాగే సేమ్ ఇలా కుందన్ పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇలా మొత్తం ఆరెంజ్ బ్లూ కలర్స్ రెడీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి వాళ్ళని హ్యాంగింగ్ చేసుకోవడానికి ఒక సువ్వను తీసుకోండి. దానికి వీడియోలో చూపించిన విధంగా ఇలా టేబునైతే అంటించేసేసేయండి. ఈ తీగ చుట్టూరు టేబునైతే ఇలా నీట్గా అంటించేసేయండి. లేదు మీ దగ్గర గ్రీన్ కలర్ టేప్ ఉంటే దాన్నైనా అంటించేసుకోవచ్చు.
నెక్స్ట్ దీనికి గ్రీన్ కలర్ పెయింట్ అయితే వేసేసుకోండి. ఇలా గ్రీన్ కలర్ పెయింట్ అయితే వేసేసుకోండి. తర్వాత పైన కొంచెం రౌండ్గా ఇలా తిప్పేసి ఇలా వంపితే మనకి ఫ్లవర్ అనేది చక్కగా స్టిక్ అయిపోతుంది. నెక్స్ట్ ఒక ఫ్లవర్ వాజుని తీసుకొని ఈ గ్లూ అప్లై చేసి బ్యాక్కు తిప్పి గ్లూ అప్లై చేసి ఈ స్టిక్ని అయితే ఇలా అంటించేసేసేయండి. చాలా నీట్గా స్టిక్ అయిపోతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో ఫ్లవర్. ఇలా బంచెస్ అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మనం ఫ్లవర్ వాజ్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. నెక్స్ట్ మీ దగ్గర ఏదైనా వేస్ట్ డబ్బా ఉంటే దానికి ఇలా పెట్టేసి ఇలా నీట్గా ఫ్లవర్ వాజ్ లాగా సెట్ చేసేయండి. ఈ ఫ్లవర్ వాజ్ని మనం ఎలా సెట్ చేస్తే అలా నీట్గా ఉంటుంది. వన్ బై వన్ నీట్గా ఫ్లవర్ బోకేని సెట్ చేయండి. ఫ్లవర్ వాజ్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇంట్లో ఉండే వేస్ట్ మెటీరియల్తో ఇంత అందమైన ఫ్లవర్ వాజ్ని తయారు చేసుకున్నాం. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ ఫ్లవర్ వాజ్ చేసుకోవటం కూడా చాలా ఈజీ అండి. లుక్ కూడా చాలా బాగుంది. ఇది మనం టీపాయం దగ్గర కానీ లేదా టీవీ స్టాండ్ దగ్గర కానీ ఎక్కడ పెట్టుకున్నా చాలా చాలా బాగుంటుంది. చూసిన వాళ్ళు చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందని చెప్తారు. ఫ్లవర్ వాజ్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని సింపుల్ అండ్ బ్యూటిఫుల్ వీడియోల కోసం మన ఛానల్ని Magical Hands and Garden YouTube channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోను మీ ముందుకు తీసుకువస్తాను. Thank you for watching.